కావ్య ఏమో రాజుకేమో ఫోన్ చేస్తుందనమాట. అతనికి గతం గుర్తు రావాలని చెప్పేసి అయితే మీకు ఒక కొరియర్ పంపించాను, అది తీసుకోండి అని చెప్పేసి అయితే రాజుకేమో ఫోన్ చేసి కావ్య మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అది ఓపెన్ చేసి చూడండి అని చెప్పేసి కావ్య అంటుందన్నమాట. అలానే అక్కడ ఉన్న రాజు ఏమో కొరియర్ అండి, కొరియర్ మేడం అని చెప్పేసి అయితే కొరియర్ అతను వస్తే ఎవరికి ఎవరికి అండి అని చెప్పేసి అయితే యామిని వచ్చి అడుగుతుందనమాట. ఈ కొరియర్ నాకే, నేనే ఆర్డర్ పెట్టాను అని చెప్పేసి అయితే తీసుకుంటాడనమాట. అక్కడ ఉన్న రాజు ఏమో తీసుకునేసరికి అక్కడ ఉన్న యామిని ఏమో షాక్ అవుతుందనమాట. ఏంటి నాకు చెప్పకుండా ఏం ఆర్డర్ పెట్టాడు అని చెప్పేసి అయితే రాజు ఏమో ఓపెన్ చేసి కొరియర్ చూపేసేసరికి అతను ఒక కుర్తా మీద ఆర్ లెటర్ అని బ్లాక్స్ దీని మీద వర్క్ చేసి ఉందనమాట. ఓపెన్ చేశారా అని చెప్పేసి అయితే కావ్య అడుగుతూ ఉంటుందన్నమాట. మీకు ఏమైనా గుర్తొచ్చిందా అని చెప్పేసరికి అక్కడ ఉన్న రాజు ఏమో గుర్తొచ్చింది అనేసరికి ఒక్కసారిగా తన కళ్ళలో ఆనందం తట్టుకోలేనంత వచ్చిందనమాట కావ్యకైతే. అప్పుడేమో ఇంట్లో ఉన్న రుద్రాణి ఏమో ఏంటి సొంత మీ కొడుకే అక్కడ అన్నదానం చేస్తున్నట్టు తెగ రెడీ అయిపోయి ఫీల్ అయిపోతున్నట్టున్నారుగా అని చెప్పేసి అయితే రుద్రాణి ఏమో అపర్ణాదేవికి అంటుందన్నమాట. అక్కడ అన్నదానం చేపించేది నా కొడుకే అని చెప్పేసరికి అపర్ణాదేవి అనేసరికి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారిగా షాక్ అవుతూ ఉన్నారనమాట. కావ్యతో పాటుగా అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య, అపర్ణాదేవి వాళ్ళ అత్తయ్య, మావయ్య అందరూ కూడా షాక్ అయ్యి ఏంటి అత్తయ్య ఇలా మాట్లాడుతున్నారు నా కొడుకు అని. సరే, if you like this video please like, share, subscribe.